Divine Sign, దైవ సంకేతం, గురువారం, ఫిబ్రవరి 6, 2025. దేవుని నుండి ఒక సూచన. ఎఫెసీ 6:2. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. ఈనాటి దైవాంశము సన్మానింపుము. మొదటి తిమోతి 5:4. అయితే ఏ విధవరాలికైనను పిల్లలు గాని మనుమలు గాని ఉండిన ఎడల వీరు మొదట తమ ఇంటి వారి ఎడల భక్తి కనుపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకునవలెను. ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. నాకు 10 సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు ఒకరోజు మా అమ్మగారి తండ్రిని గూర్చి, తాత చూడాలి, నిన్ను క్రీస్తును చూడాలి అంటూ పాట పాడాను. మా తాతగారు చనిపోయిన తర్వాత 25 రోజులకు నేను పుట్టానట. అయితే ఆయన ప్రేమ గురించి, ఆయన ఘనత గురించి మా అమ్మ నాన్నలు నాకు తెలిపిన విషయాల పట్ల నాకు కలిగిన గౌరవ భావం, ప్రేమల వలన నేను అట్టి ఆశను కనుపరిచినాను. వెంటనే మా అమ్మ నాన్నగారులు ఆయన సమాధిని కట్టించుటకు ఇది ఒక ప్రేరణగా వారికి సహాయపడినది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మత్తయి 15:4. తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను. దేవుడు మనల దీవించి మన తల్లిదండ్రులను సన్మానించుట ద్వారా మేలు పొందుటకు ఆయన తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మేము మా ఇంటి వారి ఎడల భక్తి కనుపరచుటకును మా తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును మాకు నేర్పుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.